మిత్రులారా, ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గ సిపిఐ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శేర్లింగంపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాధర్నా ఉద్దేశం, ఇవాళ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇల్లు లేని పేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి ప్రధానంగా ఈ యొక్క ధర్నా ఉద్దేశం. అయితే ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 14 నెలలు అయితా ఉంది. కానీ ఇవాళ ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో వైఫల్యం చెందుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసింది. 420 మేనిఫెస్టోలో 420 హామీలను మేనిఫెస్టోలో పెట్టి ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా మరి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అదేవిధంగా మరి 500కు గ్యాస్ సిలిండరు, అట్లాగే 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇండ్లకు. కాబట్టి ఈ మూడు తప్ప ఈ మిగతా ఏ ఒక్క హామీ కూడా మరి ఏ ఒక్క హామీ కూడా ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ చాలా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు ఏమన్నారంటే, మనము 60 గజాల స్థలం అడిగినాం. 60 గజాల స్థలం ఎందుకు, నేను 125 గజాల స్థలంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇస్తామని చెప్పి గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. కానీ అది ఎక్కడ కూడా అమలు కానటువంటి పరిస్థితి. కనీసము ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఇవాళ 14-15 నెలలు కావస్తా ఉంది. కాబట్టి మా ప్రధాన డిమాండు, మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో మీ ఇచ్చిన హామీ నెరవేర్చడం లేదు. కాబట్టి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ప్రధానంగా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయించడమని. కాబట్టి నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఈ నియోజకవర్గంలో ఇండ్లు లేని పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇవాళ పేదవాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ రకంగా ఇవాళ మరి ఏదైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదలకు కూడా అందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్తో ఇవాళ ఈ తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
రెడ్ సల్యూట్ రంగన్న గారికి.